Welcome to R K V nine News.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై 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 మాతా, భారత్ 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 మాతా. భారత్ మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ జై! బీజేపీ జై! బీజేపీ! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
సీను ఎర్ర.
శ్రీరామ నవమి, సీతారాముల కళ్యాణ మహోత్సవం, భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం. భారతీయ జనతా పార్టీ అంటేనే రామరాజ్యం, రామనవమి నాడు ఆవిర్భవించిన పార్టీ. ఈరోజు దేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రయాణిస్తూ ఉంది. పేద ప్రజలకు, హిందువులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక అండగా ఉన్నటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ లేకుంటే ఈ పార్టీకి ఏ రకంగా గత స్వాతంత్రం కన్నా ముందు నైజాం రాజ్యం ఏ రకంగా ఉండేది, అంతకుముందు నవాబులు ఏ రకంగా పరిపాలించారు, ఏ రకంగా ప్రజల మానాలు ఆస్తులు ఏ రకంగా దోచుకున్నారు, ఇవన్నీ కూడా చరిత్ర తిరగరాసినటువంటి సందర్భం. అటువంటి సందర్భాలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేది లేకుంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అటువంటి పాలనలు, అటువంటి దాడులు కొనసాగేటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో కాబట్టి భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నారు, ధైర్యంగా ప్రజలందరూ కూడా బతకగలుగుతా ఉన్నారు, రామరాజ్యాన్ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలో అనేక అడుగులు ముందేసుకుంటూ పేదల కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాయకులు చెప్పుకుంటా ఉన్నారు, మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ అయినప్పటికీ ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మొత్తం ఎంఎస్పి డబ్బు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతోటి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. అదే రకంగా నిన్న సన్న రకం బియ్యం అనే చెప్పుకునేటువంటి పేదలకు ఇచ్చేటువంటి బియ్యం ఈరోజు భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఐదు కిలోల చొప్పున ఇక్కడ బియ్యం కానీ అక్కడ గోధుమలు కానీ ఫ్రీగా ఇచ్చేది భారతీయ జనతా పార్టీ. దానికి రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక కిలో మాత్రమే వేసుకొని ఆ ఒక్క కిలోను ఈరోజు మేము ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు. దీనికి ఐదు కిలోలు మొత్తం ఉచితంగా ఇచ్చేది భారతీయ జనతా పార్టీ. ఇవి ఒక్కటే కాదు, ఈరోజు నేషనల్ హైవే రోడ్లు చూసుకున్నా, గ్రామ పంచాయతీ చూసుకున్నా, ఈరోజు గ్రామ పంచాయతీ బిల్డింగ్లైనా, శ్మశాన వాటికలైనా, విద్యుత్ దీపాలైనా, ఈరోజు ఉపాధి హామీ పథకం కానీ గ్రామంలో ప్రతి గ్రామంలో నాలుగు వందల మందికి ఉపాధి హామీ పథకం కింద ఈరోజు పేదలకు ఉపాధి లభిస్తుందంటే అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో జరుగుతున్నాయి. అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. కేంద్రం చేసేటువంటి పని కేంద్రం చేస్తుంది, రాష్ట్రం చేసే పని రాష్ట్రం చేసుకోవాలి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఏ రకమైన నిధులు రావడం లేదని ఈరోజు పత్రికల్లో కానీ ప్రసార ప్రసార సాంద్రాల్లో కానీ ఒక విషపూరితమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను ఈ నాయకులను అడుగుతా ఉన్నాను, ఈరోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధులు ఏంటి, రాష్ట్రం ఇచ్చే వచ్చే రాష్ట్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఏంది, మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మీకే అర్థమవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే రకంగా భారతీయ జనతా పార్టీ ఈ జన్మ ఈరోజు వేడుకలు అనేకం చేసుకోవాలని, భవిష్యత్తులో యువతకు ఇంకా ముందు ముందు మంచి జరగాలని చెప్పేసి ఈరోజు శ్రీరామనవమి తరఫున పండుగ సందర్భంగా ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.